కదా అతను.
ఆ! అవును. ఆ! అవును. క్యా మావోయిస్టులు అవును.
ఆ!
హ్మ్.
చంపింది అక్కడ.
కే కిలా కిడారి ఏదో ఉంటది.
ఆ! ఆ! కిడారి చంపేసింది అందుకే కదా!
ఆహ్, ఆ! కిడారి ఆనందా ఏదో. హ్మ్.
హ్మ్.
హ్మ్. అవును.
అంటే ఏంటి? అక్కడ గనులు తవ్వకాలైతే జరిగిపోతున్నాయి.
హ్మ్. అవును.
ప్రభుత్వానికి ఆదాయం.
హ్మ్.
అంటే ఈయన ర- రాష్ట్రానికి కాకుండా ఆదాయం వ్యక్తిగతంగా సంపాదించుకునే ప్రయత్నం చేశారు.
హ్మ్.
అందువలన రాష్ట్రానికి ఆదాయం అతి పరిమితంగా ఉంది.
హ్మ్.
ఎప్పటికైనా సరిగ్గా గనులన్నింటినీ కనుక అధికారికంగా అమ్మి చేస్తే రాష్ట్రానికి కనీసం యాభై వేల కోట్లు వస్తుంది ఏడాదికి.
హ్మ్. హుహు. హ్మ్.
నాకున్న అవగాహన మేరకు యాభై వేల కోట్లు మినిమం, మ్యాక్సిమం ఎనభై తొంభై వేల కోట్లు వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
రాజకీయ నాయకులు మింగేస్తుంది అదే ప్రస్తుతం.
హ్మ్. హ్మ్.
అది లేదు. ఇప్పుడు ఆయన అట్లా చేస్తానని ఏం చేయడానికి ఏం లేదు.
అవును. లేదు. మరి ఇంకేమున్నాయి మార్గాలు? ఇంకేం ఇంకేం జేస్తారు? సంపద ఎలా సృష్టిస్
అంటే ఇప్పుడు ఆయన అనేది ఏంటంటే అర్జెంటుగా అమరావతిని డెవలప్ చేసేసి దీన్ని హైటెక్ సిటీ లెవెల్లో మార్చేసేసి ప్రపంచంలో ఉన్న కంపెనీలన్నీ ఇక్కడికి వచ్చేసి వాళ్ళందరూ ఇక్కడ వ్యాపారాలు పెట్టేసి దాంట్లో ఉద్యోగాలు వచ్చేసి దాని ద్వారా డబ్బులు వచ్చేసి పన్నులు వచ్చేసి దాని ద్వారా ఇప్పుడు హైదరాబాద్ వచ్చినట్టు అంటారు.
హుహు. హ్మ్. హుహు. అందరికి ఉపాధొచ్చేసి హ్మ్. హ్మ్.
చదువుకున్నటువంటి మూర్ఖులు ఉంటారు కదా, అవునండి అవునండి అప్పుడు పెట్టబట్టినే కదా ఇప్పుడు అంటారు.
కానీ అదంతా హ్మ్.
కానీ ఆయన ఉన్నప్పుడు అక్కడ పైసా రాలేదు.
హ్మ్.
ఆ తర్వాత అది ఎక్స్పాండ్ చేసుకెళ్ళాడు రాజశేఖర రెడ్డి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కొంచెమే ఉంటే ఎవడి వల్ల అయ్యేది కాదు ఆ చెంచాళ్ళు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఎక్స్పాండ్ చేసుకుంటానికి చిత్తశుద్ధితో పనిచేశాడు అతను.
హ్మ్.
ఆ ఎక్స్పాన్షన్ అరవై కిలోమీటర్ల పొడవున రింగ్ రోడ్డు అట్లాగే మిగతా అన్ని చేసుకొచ్చాడు కాబట్టి నడిచింది.
హ్మ్. హ్మ్.
అది కామన్గా అర్థం కావాలి.
లాంగ్ ప్రాసెస్ ఒక రకంగా. అంటే అందుకే చెప్పట్లేదేమో అసలు.